హలో పీపుల్, అందరు ఎలా ఉన్నారు? ఒకటి చెప్పండి, మనకి ఎన్ని రకాల కూరలు ఉన్నా పక్కన ఫ్రై అయితే కంపల్సరీ ఉండాలి కదండి. అది ఉంటేనే మనకు కంప్లీట్ అవుతుంది లంచ్ కానీ డిన్నర్ కానీ. అందుకే నేనైతే ఈ వీడియోలో సింపుల్గా చేసుకుని క్యారెట్ బీన్స్ ఫ్రై అయితే చూపిస్తున్నాను. ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చిన్నగా తరుక్కున్న క్యారెట్ బీన్స్, కొబ్బరి వెల్లుల్లి పేస్ట్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసి, ఆయిల్ వేగాక ఆవాలు జీలకర్ర వేసుకున్నాము. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడైతే చిన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ బీన్స్ కూడా వేసి అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసి మూత పెట్టేసి ఒక 5 to 8 minutes ఉడికించుకోవాలండి సిమ్లో పెట్టుకొని. అవి కొంచెం ఉడికిపోయిన తర్వాత ఇప్పుడైతే ఒక 1.5 స్పూన్ కారం అయితే వేసుకోవాలి. క్యారెట్లు తీయగా ఉంటాయి కదా, కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. కారం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి ఇంకాసేపు మూత పెడితే కాసేపు ఉడికిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకో 5 మినిట్స్ ఉడికించేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మనకైతే క్యారెట్ బీన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది అయితే మనం చపాతీ, రొట్టెలో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. Thank you people.